ఇంతకుముందు పరిపాలన అనేది మతం ఆధారంగా కాదు, ధర్మం ఆధారంగా జరగాలి, ధర్మం అని చెప్పేసి అందరూ మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు అయోధ్య నిర్మాణం ని కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, చాలా మంది స్వాగతిస్తున్నారు అని నేను అనుకుంటున్నాను. ఎంతమంది స్వాగతిస్తున్నారు? ఎస్. అయితే ఈ అయోధ్య నిర్మాణం అనేది మతం ఆధారంగా జరిగినట్టు మనం తీసుకోవాలా, లేదా ధర్మం ఆధారంగా జరుగుతుందని చెప్పేసి అందరూ మిగిలిన వాళ్ళు మూసు కూర్చోవాలా?
సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా జరుగుతుంది కనుక దేని ఆధారంగా జరుగుతుంది అర్థం కావడం లేదా అండి? సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది కదా, ఇంకా ఇక వివాదం ఎక్కడిది? ఇంకా దాన్ని ఎవరైనా వివాదం చేస్తే అంతకు మించిన తప్పు ఇంకోటి లేదు. కానీ రామ మందిర నిర్మాణ సందర్భంగా నా కోరిక ఏంటంటే, రామాయణంలో శ్రీరామచంద్రుడు ఏ సమున్నతమైన విలువలకు ప్రతీకగా నిలిచాడో ఆ విలువల గురించి కాస్తంతన ప్రచారం చేయండి. శ్రీరామచంద్రుడు దేనికి నిదర్శనం? తండ్రి కొడుకుల మధ్య ఉండే అనురాగానికి నిదర్శనం, భార్యాభర్తల మధ్య ఉండే అద్భుతమైన అనిర్వచనీయమైన అనుబంధానికి నిదర్శనం, అన్నదమ్ముల మధ్య ఉండే బంధానికి నిదర్శనం.
ఎక్సలెంట్.
ఆయన ఎంత గొప్పవాడంటే ప్రజలకు రాజుకు ఉండాల్సిన సంబంధానికి నిర్వచనం శ్రీరామ్. ఇవాళ ఆధునిక సమాజంలో కొరబడుతున్న అనేక అనేక విలువలకు మర్యాద పురుషోత్తమంలో మనకు కనబడతాయి. మనం ఇది చెప్తున్నాం ఎక్కడన్నా? మనం ఇది కదా చెప్పాల్సింది. ప్రజలకు రాముని మార్గాన్ని నడిపించే పని చేయండి. సో రామునిలాగా భార్యను గౌరవించడం నేర్పుదాం, రామునిలాగా భార్యను ప్రేమించడం నేర్పుదాం, రామునిలాగా అన్నదమ్ములతో ప్రేమగా ఉండడం నేర్పుతాం. కోర్టులోకి ఆస్తుల కొరకు కేసులు వేసుకుంటూ కాదు. రామునిలాగా తండ్రిని గౌరవించడం నేర్పుతాం. తండ్రి అయితే అప్పటి విలువలు ఇప్పుడు ఉంటాయా సార్ అని మీరు అనొచ్చు, కొంత మార్పు ఉంటుంది. ఇప్పుడు మా నాన్నగారు ఉన్నంత కాలం సుధాకర్ గారు కూడా తెలుసు, మా ఇంటికి వచ్చేవారు. మా నాన్నతో విభేదించే వాళ్ళం, ప్రశ్నించే వాళ్ళం. ఒక దశ వచ్చాక నాన్న చెప్తే ఊరుకునే వాళ్ళం, ఒక దశ వరకే. ఇక ఆ దశ దాటిందంటే నోరు మూసుకొని కూర్చోవాల్సిందే. ఎందుకంటే నాన్న తప్పని అనేవాళ్ళం, వెనకాలపై అమ్మతో చెప్పేవాళ్ళం. కానీ నాన్నను మాత్రం ఎదిరించేవాళ్ళం కాదు. అది గొప్పతనం. ఇప్పటికీ మా అన్నయ్య అమెరికాలో ఉంటాడు. మా అన్నయ్య గర్వంగా చెప్పుకుంటాడు, నా తమ్ముడు ఎంత పాపులర్ అయినా చివరకు నా మాట వింటాడు అని. వింటాడు అంటే ఆచరిస్తానని కాదు, వింటాను, ఎదురు చెప్పను. ఎందుకో దశ దాటితే ఎదురు చెప్పను. అన్నయ్య అంతే సాధిస్తానని చెప్పి పక్క జరుగుతాను. కానీ నువ్వెంత అని అనము. అది అన్నదమ్ముల అనుబంధం అంటే.